రిజిస్ట్రేషన్ విలువలు నేటి నుంచి పెంపు. రాష్ట్రమంతా కిటకిటలాడిన సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం. సో వాటి ధరలు కూడా పెంచారన్నమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా భూముల రిజిస్ట్రేషన్లకు సంబంధించి కొత్త మార్కెట్ విలువలు శనివారం నుంచి అమల్లోకి రాబోతున్నాయి. సిఆర్డీ పరిధిలో మినహాయించి రాష్ట్రంలోని అన్ని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల వద్ద రద్దీ వాతావరణం నెలకొంది. రిజిస్ట్రేషన్లు అధికంగా ఉండడంతో సర్వర్పై ఒత్తిడి పెరిగింది. దీనివల్ల రిజిస్ట్రేషన్ల నిర్వహణకు అధిక సమయం పట్టింది. చలనాల చెల్లింపులకు నిరీక్షించాల్సి వచ్చింది. దీంతో క్రయ విక్రయదారులు అవస్థలు పడ్డారు. సాయంత్రం నుంచి క్రమంగా సర్వర్పై ఒత్తిడి తగ్గడంతో రిజిస్ట్రేషన్లు ఊపందుకున్నాయి. కొన్ని కార్యాలయాల్లో రాత్రి పొద్దుపోయే వరకు కూడా రిజిస్ట్రేషన్లు కొనసాగాయి. నివాస భవనాల విభాగంలో అపార్ట్మెంట్ ప్లాట్కు పద్నాలుగు వందల తొంభై రూపాయలు, పన్నెండు వందల డెబ్బై రూపాయలు, తొమ్మిది వందల రూపాయల చొప్పున ఖరారు చేశారు. ఇదే విధంగా మూడో అంతస్తు ఆ పైన వాటికి అదనంగా ముప్పై రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు, ఇరవై రూపాయలుగా నిర్ణయించారు. వాణిజ్య భవనాల విభాగంలో గ్రౌండ్ ఫ్లోర్కు పద్దెనిమిది వందల రూపాయలు, పదిహేను వందల నలభై రూపాయలు, ఒక వెయ్యి అరవై రూపాయల చొప్పున నిర్ణయించారు. మొదటి అంతస్తుకు పదిహేడు వందల రూపాయలు, పద్నాలుగు వందల ఎనభై రూపాయలు, ఒక వెయ్యి పది రూపాయలు. రెండో అంతస్తు ఆ పైన ప్రతి ఫ్లోర్కు పదిహేను వందల తొంభై, పదమూడు వందల ఎనభై, తొమ్మిది వందల యాభై రూపాయల చొప్పున చెల్లించాలి. సినిమా హాళ్లు, కర్మాగారాలకు చదరపు అడుగుకు తొమ్మిది వందల యాభై రూపాయలు, అలాగే ఎనిమిది వందల ఎనభై, ఆరు వందల తొంభై రూపాయల చొప్పున ఖరారు చేశారంట. పెంకుటిల్లు, రేకుల షెడ్లు, ఇతర వాటికి ఏడు వందల నలభై, ఐదు వందల తొంభై, నాలుగు వందల ఇరవై, చవిటి మిద్దెలకు నాలుగు వందల ఇరవై, మూడు వందల ఇరవై, రెండు వందల నలభై ఇలా ఖరారు చేశారు. ఇదంతా కూడా ఈ లెక్కలు చదరపు అడుగుకు సంబంధించి. వీటితో పాటుగా మరికొన్ని నిర్మాణాల విలువలు కూడా పెరిగాయి. భూముల రిజిస్ట్రేషన్ల కోసం ఆయా ప్రాంతాల అభివృద్ధి ప్రాతిపదికన పది శాతం నుంచి ఇరవై శాతం వరకు పెరిగాయి. కొన్ని చోట్ల పెంపు కాస్త ఎక్కువగానే ఉంది. కొత్త మార్కెట్ విలువల అమలుకు ఏర్పాట్లు చేసుకోవాలని ప్రభుత్వం రిజిస్ట్రేషన్లు, స్టాంపుల శాఖను ఆదేశించింది. భూములతో పాటుగా నిర్మాణాల విలువల పెంపు కూడా ఫిబ్రవరి ఒకటి నుంచే అమల్లోకి రానుంది. ఇందుకు సంబంధించిన వివరాలను రిజిస్ట్రేషన్ల శాఖ సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయాలకు పంపించింది.